లోహిత వాళ్ళ ఫ్రెండ్స్ కాఫీ షాప్కి వస్తుందన్నమాట. అదే కాఫీ షాప్కి మ్యాడీ అంటే మహి వాళ్ళ బావ కూడా వస్తాడు. ఆయనేమో బిజినెస్ డీల్ కోసం వస్తాడు, ఏమో పార్టీ చేసుకున్నట్టు అట్లా మొత్తం కావాల్సినవి తింటారు.
వీళ్ళు
తర్వాత లాస్ట్కి వచ్చి బిల్ పే చేసే టైంకి వాళ్ళ ఫ్రెండ్ దగ్గర కార్డు మర్చిపోయి వస్తుంది అనమాట. సో ఎవరి దగ్గర మనీ ఉండవు. ఇంకా అప్పుడు వెయిటర్ వచ్చి మీరు ఇట్లాంటి వాళ్ళని నేను చాలా చూశాను, మీ వల్ల మా జాబులు పోతూ ఉంటానని అట్లా మాట్లాడుతుంటే పక్క నుంచి వాళ్ళ బావ వస్తాడు అనమాట. వచ్చి ఏమైందంటే ఇట్లా ప్రాబ్లం, మనీ తీసుకురాలేదంటే నేను పే చేస్తాను, పే చేసేస్తాడు. అది అట్లా ఉంటే ఇంకొక వైపు వచ్చేసి టెంపుల్లో ఆల్రెడీ పూజలు చేస్తూ ఉంటారు కదా, ఆ టెంపుల్కి వచ్చేసి చంపడానికి ట్రై చేస్తారు.
బాలరాజుని
కొంచెం తప్పించుకొని ఆ దెబ్బలతో, ఫుల్ దెబ్బలతో ఆ టెంపుల్ దగ్గరికి వచ్చి బయట కూర్చొని ఉంటాడు అనమాట. కూర్చొని ఉంటే ఆ టెంపుల్లోనే ఇప్పుడు పూజ చేయిస్తూ ఉంటారు. ఎవరు మహి వాళ్ళైనా కానీ చిన్ని వాళ్ళైనా కానీ ఆ టెంపుల్ పూజ చేయిస్తూ ఉంటారు. అక్కడ కూర్చొని ఆలోచించుకుంటూ ఉంటాడు బాలరాజు, కావ్య గురించి ఆలోచించుకుంటూ ఉంటాడు. అది అట్లా ఉంటే ఇంకొక వైపు వచ్చేసి ఇప్పుడు లోహిత వెళ్ళిన రెస్టారెంట్ అదే కాఫీ షాపు, ఆ కాఫీ షాప్లో నుంచి ఇంకా బయటకు వస్తారు. బిల్లు అతను వాళ్ళ బావ బిల్ పే చేస్తాడుగా, బయటకు వచ్చి వెళుతూ ఒక కారు ఉంటే ఆ కార్ని చూసుకుంటూ బాగుంది కారు అనుకుంటూ వెళ్తూ ఉంటారు. వెళ్తూ నేను ఇట్లాంటి కారునే చేసుకుంటాను నేను అని పక్కన మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ వెళ్ళి వెయిట్ చేస్తుంటారు ఆటో కోసం. ఆటో కోసం వెయిట్ చేస్తుంటే ఈ ఆటో కోసం వెయిట్ చేయాలంటే నాకు చాలా చిరాకు అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటుంది అనమాట. యాక్చువల్గా వాళ్ళు వెళ్ళేది ఆటోల్లో, కానీ ఇట్లాంటి బిల్డప్ అనమాట. అవును లోహిత్ అంటది, అవును నాకు కూడా చిరాకే, కాకపోతే దీన్ని వాళ్ళ కారు ట్రబుల్ ఇచ్చింది అంటే వాళ్ళ కారు ఓన్ కారు అయినట్టు ఫీల్ అయిపోతుంది. అట్లా అంటే లోహిత ఎట్లానంటే హై రేంజ్లో ఊహించుకుంటుంటుంది, కానీ పుట్టింది పెరిగింది మొత్తం మర్చిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఏంటి ఎంతసేపటికి ఆటో రావట్లేదని వెయిట్ చేస్తుంటే ఎవరైతే బిల్ పే చేశారో అంటే మహి వాళ్ళ బాగుంటాడు కదా, కనిపిస్తాడు. కనిపించి అరే ఏ వస్తున్నాడు మన హీరో అంటే ఏంటి లిఫ్ట్ అడుగుదామంటే లిఫ్టా బాగోదేమో, ఇప్పుడేగా బిల్ పే చేశాడు బాగోదేమో, అయినా నేను చూస్తాను అని చెప్పి వెళ్తుంది. దగ్గరికి వెళ్ళి thanks అండి మీ నెంబర్ ఇస్తారా అని అడుగుతుంది. మీ నెంబర్ ఇస్తారా అని అడిగితే నా నెంబరా ఎందుకని చెప్పి అట్లా మాట్లాడుతుంటారు. ఇంకొక వైపు వచ్చేసి టెంపుల్లో ఇప్పుడు మహి దగ్గరికి మన చిన్ని వస్తుంది. చిన్ని వచ్చి ఓ పిల్లిగడ్డ నువ్వా టెంపుల్లోనా, చాలా డిఫరెంట్గా ఉన్నావే ఇక్కడ అని చెప్పి అట్లా మాట్లాడుతుంటే అట్లా డే మాట్లాడిపోతే ఏంటి పెళ్లి గురించా, బాగానే పూజ జరిపించుకున్నట్టున్నావు అంటది.